హాయ్ అండి, welcome back to my channel. మొత్తానికి వరుణు చిన్ని ఫోటో కనుక్కుందాము అని చెప్పేసి ఆ పెయింట్ వేసే అబ్బాయి ఉంటాడు కదా, ఆ అబ్బాయిని పిలిపించి ఇంకా పెయింట్ వేపిస్తూ ఉంటాడనమాట. చిన్ని ఫోటో చూపించేసి అందరూ కూడా ఈ వరుణ్ ఏం చేస్తున్నాడు, ఈ పెయింట్ అబ్బాయిని ఎందుకు తీసుకొని వచ్చాడు అనేసి అడగబోదాం అనుకుంటూ ఉంటే ఎవరు మాట్లాడద్దు, కాసేపు కాసేపు ఎవరు డిస్టర్బ్ చేయొద్దు అనేసి చెప్పగానే ఇంకా అందరూ కాముగా ఉంటారు. ఈలోపు లోహిత వామ్మో ఇప్పుడు చిన్ని ఫోటో కానీ మ్యాడీ చూసేశాడు అంటే ఇంకా చిన్ని మాయ మాటలు చెప్తుంది, కళ్ళగలు ఏడుపులు ఏడుస్తే మ్యాడీ కరిగిపోతాడు, ఇంకా చిన్ని మ్యాడీ పెళ్లి చేసేసుకుంటారు అని ఊహించేసుకుని ఎలాగైనా సరే పెయింట్ వేయనీయకుండా ఆపాలి అనేసి గబగబా పరిగెత్తుకుంటూ వెళ్ళి నాగవల్లి దగ్గరికి చేరుకుంటుంది. నాగవల్లి ప్రశాంతంగా కాఫీ తాగుతూ ఉంటే ఆంటీ ఆంటీ కింద ఘోరాలు నేరాలు జరిగిపోతున్నాయి, మీరు ఒక్కసారి అర్జెంటుగా రండి ఆంటీ అనేసి తీసుకుని వెళ్ళి జరిగిందంతా చెప్తుందన్నమాట. నాగవల్లి వెంటనే అవునా, నాకు ఈ సంగతి తెలియలేదు, ఇంత పని చేస్తున్నారా, పద కిందకు వెళ్దామని చెప్పేసి కిందకు వెళ్తుంది. ఆ పెయింట్ మీద తన చేతిలో ఉన్నటువంటి కాఫీ గ్లాసులో ఉన్నటువంటి కాఫీని ఆ పెయింట్ మీద వేసేసి అప్పుడు మ్యాడీతో చెప్తూ ఉంటుంది, నాన్న నువ్వు నిజంగా ఎప్పుడైనా సరే నువ్వు అసలు చిన్ని ఎవరు అని తెలుసుకోవాల్సిన అవసరమే లేదు. నీ అమ్మని చంపినటువంటి ఆ చిన్నిని, చిన్ని వాళ్ళ అమ్మే కదా చంపింది, అలాంటి దుర్మార్గురాలి కూతుర్ని అసలు నువ్వు చూడాలని అనుకోవటమే నాకు ఇష్టం లేదు, కాబట్టి నువ్వు ఎప్పుడు కూడా ఆ అమ్మాయిని చూడటానికి ఇష్టపడు మాకు నాన్న అనేసి ఇంకా అంటే ఉంటే మ్యాడీ కూడా అవును కదా, మా అమ్మని చంపింది చిన్ని వాళ్ళ అమ్మనే కదా, మరి చిన్ని ఎలా ఉంటుంది తెలుసుకోవాల్సిన అవసరం నాకేముంది, అసలు నాకు ఆ చిన్ని పేరు ఎత్తటమే ఇష్టం లేదు అనేసి మనసులో అనుకొని సరే అమ్మ నీకు నేను ఒట్టు వేస్తున్నాను, ఎప్పుడు కూడా చిన్ని డ్రాయింగ్ వేపించాలని కానీ చిన్ని ఎవరో చూడాలని కానీ నేను అసలు అనుకోను అని చెప్పేసి ఒట్టు వేస్తాడనమాట. ఇంకా వెంటనే నాగవల్లి మ్యాడీ నేనంటే నీకు ఎంత ఇష్టం మ్యాడీ, అంతగా విపరీతంగా ప్రేమించినటువంటి చిన్నిని కూడా కాదనుకొని నాకు మాట ఇచ్చావు, మీ అమ్మ అంటే నీకు ఎంత ప్రేమ, మీ అమ్మను నువ్వు చూడకపోయినా కూడా అని చెప్పేసి నాగవల్లి కళ్ళగొలుపు మాటలు అన్నీ కూడా చెప్తుందన్నమాట. మ్యాడీ నిజమేననేసి నమ్మేసి ఇంకా ఓ ఫీల్ అయిపోతూ ఉంటాడు. నాగవల్లి చెప్పాల్సినవన్నీ చెప్పి వెళ్తూ వెళ్తూ వెనక్కి తిరిగి ఒక్కసారిగా అక్కడే నిలబడి చూ చూస్తున్నటువంటి లోహిత మొహం చూస్తుంది. లోహిత నాగవల్లి ఇద్దరు సైగ చేసి నవ్వుకుంటూ ఉంటారు. అప్పుడే లోహిత అంటూ ఉంటుంది, మీరు మామూలు వాళ్ళు కాదా అంటే మీకు నిజంగా ఆస్కార్ అవార్డు ఇవ్వచ్చు మీ యాక్షన్కి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. నాగవల్లి వీళ్ళందరినీ చూసుకుంటూ అలా అలా మెట్లెక్కి తన రూమ్లోకి వెళ్ళిపోతుంది అన్నమాట. ఇంకెక్కడ ఇలా జరుగుతూ ఉంటే మ్యాడీ ఆ కాఫీ వేసినటువంటి పెయింట్ పాపం అలాగే చూస్తూ బాధపడిపోతూ, ఎందుకు చిన్ని నా ప్రేమను నువ్వు పోగొట్టుకో పోగొట్టుకున్నావు, అదే మీ అమ్మ మా అమ్మని చంపిందని ఆ రోజే కానీ అప్పట్లో నువ్వు నిజం చెప్పుంటే నీవు అసలు నా మనసులో చెడుగా ఉండేవాడివి దానివే కాదు కదా అని చెప్పేసి మనసులో అనుకుంటూ అలాగే ఫోటో చూస్తూ ఉండిపోతాడనమాట. ఇంకెక్కడ ఇలా జరుగుతూ ఉంటే చిన్ని మొత్తానికి చందు వాళ్ళ ఇంటికి వస్తుంది. చందుని కలవాలి, చందుతో మాట్లాడాలి అనేసి చందు ఈలోపే అక్కడ దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటే వెనకాల నుంచి వచ్చి సార్ అనేసి అనగానే ఈలోపు వంటగదిలో పనిచేసుకుంటున్నటువంటి సరళ, ఏంటి ఈ అమ్మాయి తాపగా మా ఇంటికి వస్తుంది, అనేసి, ఏంటమ్మా మళ్ళీ వచ్చావు అనేసి అనగానే, హాయ్ ఆంటీ ఎలా ఉన్నారు అని చెప్పేసి చిన్ని చక్కగా సరళని పలకరిస్తుందనమాట. అప్పుడు సరళ, నేను బాగానే ఉన్నానమ్మా, నువ్వెలా ఉన్నావు అని చెప్పేసి చిన్నిని సరళ పలకరించగానే, ఆ బాగానే ఉన్నాను ఆంటీ, ఈ రోడ్లో మా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉంటే తనని పలకరిద్దామని చెప్పి వచ్చాను, ఇంక వెళ్ళేదారే కదా మాస్టర్ గారిని కూడా పలకరించినట్టుంటుంది కదా అనేసి పలకరించడానికి వచ్చాను అనగాని, అదేంటి చందు గారిని ఈ అమ్మాయి పలకరించడం ఏంటి అని చెప్పేసి, అమ్మ ఈ మధ్య మా అబ్బాయికి మంచి మంచి సంబంధాలు వస్తున్నాయి, అంత కట్నం ఇస్తాం ఇంత కట్నం ఇస్తామని జనాలందరూ కూడా ఓ ఎగబడిపోతూ ఉన్నారమ్మా, మా అబ్బాయికి ఎంతెంత మంచిగా వస్తున్నాయో పెళ్లి సంబంధాలు తెలుసా అని చెప్పేసి అనగానే, అవునా ఆంటీ చందు సార్ మంచివాడు కదా కాబట్టి మంచి మంచి సంబంధాలే వస్తాయిలేండి అని చెప్పేసి ఇంకా చిన్ని కూడా సరళకి తగ్గట్టుగా జవాబు చెప్పగానే సరళ వామ్మో పిల్ల కూడా చాలా తెలివిగలదానిలాగుంది, ఒక మాట చెప్తే నాలుగు మాటలు జవాబు చెప్తుంది అనేసి మనసులో అనుకుంటూ ఉంటే ఈలోపే చందు అంటూ ఉంటాడు, అమ్మా ఇప్పుడు నా పెళ్లి గురించి వీటన్నిటి గురించి ఇప్పుడు దేనికి చెప్పు అనగానే, నేనేమన్నానరా బాబు ఇది జరిగేదే కదా చెప్పాను అని చెప్పేసి సరళ చందు చిన్ని వీళ్ళ ముగ్గురు మధ్య అలా జరుగుతూ ఉంటుందన్నమాట. అప్పుడే చిన్ని అది కాదు చందు అనేసి అనగానే, ఇదేంటి నన్ను చందు అంటుంది, నన్ను చందు అనేది చిన్ని ఒకటే కదా, అలాంటిది మరి ఎందుకు ఇలా అంటుంది అని చెప్పేసి ఇంకా చెప్తూ మాట్లాడుకుంటూ ఉంటారన్నమాట. ఇంకా అప్పుడు ఎదుగో ఆ దాని గురించి ఎత్తమాకు, ఆ చిన్ని ఆ చిన్ని వాళ్ళ ఫ్యామిలీ గురించి అసలు ఎత్తమాకు అనేసి సరళ ఇంకా కోపంగా చందు వైపు చూసి చెప్తూ ఉంటుందన్నమాట. అప్పుడే చిన్ని అంటూ ఉంటుంది, ఎందుకంటే మీకు అంత కోపం ఆ ఫ్యామిలీ అంటే అనగానే, ఆ ఫ్యామిలీయా నా ముగుడిని పొట్టను పెట్టుకుంది నా మహాతల్లి, నా ఆడబడుచు, ఎవరైనా ఆడబడుచు అంటే మంచిగా చూసుకుంటారు, కాకపోతే నా ఆడబడుచు నా మాంగళ్యాన్ని ఎత్తుకెళ్ళిపోయింది, దాని మొగుడు దుర్మార్గుడు, అదొక దుర్మార్గురాలు, దాని కూతురు దుర్మార్గురాలు, ఇప్పుడు ఆ విషయాల గురించి అస్సలు ఎత్తద్దు అని చెప్పేసి ఇంకా సరళ కోపడిపోతూ ఉంటుందన్నమాట. ఇంకా చిన్ని కూడా చాలా బాధపడిపోతూ ఉంటే అప్పుడే అక్కడికి లోహిత వస్తుందన్నమాట. వచ్చి ఏంటి ఈ మహానుభావురాలు తాపగా మా ఇంటికి వచ్చిపోతుంది, కొంపదీసి మా ఇంట్లో వాళ్ళందరికీ తనే చిన్ని అని చెప్పేయాలనుకుంటుందా ఏంటి అనేసి మనసులో అనుకొని, ఏంటి మధు లెగిస్తే మా ఇంటికి వస్తున్నావు, మా ఇంటి దగ్గర నీకేం పని అనేసి అనగానే, అవును నువ్వెవరింట్లోనూ ఉంటున్నావంట, నీకేం పని, ఈ ఇంట్లో ఉండొచ్చు కదా అని చెప్పేసి చిన్ని దెబ్బ కొడుతుందన్నమాట లోహితకి. అప్పుడు లోహిత వామ్మో దీని నోట్లో నోరు పెడితే నాకు పెళ్ళైపోయిందని ఇప్పుడు నేను వాళ్ళ ఇంట్లో ఉంటున్నానని తెలిసిపోతుందో ఏమో అని చెప్పేసి, అది కాదు నువ్వేంటా లెగిస్తే మా ఇంటికి వస్తున్నావు అనేసి అడుగుతున్నాను అంతే తప్ప ఇంకేమీ లేదు అనగానే, అదే నేను అడుగుతుంది, నువ్వు ఇంట్లో ఉండకుండా వేరే వాళ్ళ ఇంట్లో ఎందుకు ఉంటున్నావు అనేసి అనగానే సరళ అంటుంది, వేరే వాళ్ళ ఇల్లు కాదమ్మా హాస్టల్లో ఉంటుంది, పీజీ అంటారు కదా అనగానే, అదేనా ఆంటీ ఇంట్లో ఉండకుండా పీజీలో ఎందుకు ఉంటుందా అని అడుగుతున్నాను అనేసి అనగానే అప్పుడు లోహిత చెప్తూ ఉంటుంది, ఇంట్లో ఉంటే నేను చదువుకోలేకపోతున్నాను అందుకే అక్కడ ఉండి చదువుకుంటున్నా. సరే సరే ఈ విషయం గురించి ఆపేసే కానీ అనేసి అటు ఇటుగా మాట్లాడుకుంటూ ఉంటే అప్పుడే లోహిత అంటూ ఉంటుందన్నమాట, ఏంటి తాపకు మా ఇంటికి వస్తున్నావు అనగానే నువ్వేంటి ఆ ఇల్లు వదిలిపెట్టి తాపకి ఇక్కడే ఉంటున్నావు అని చెప్పేసి చిన్ని కూడా అడుగుతుంది. ఇంకా అప్పుడే లోహిత దీంతో అనవసరం, దీంతో మాట్లాడటం అనేసి గప్చుప్పుగా సరేనమ్మా ఇంకా నేను వెళ్తున్నాను అనేసి లోహిత అక్కడి నుంచి వెళ్ళిపోతుందన్నమాట. ఇంకా చిన్ని కూడా మాట్లాడాల్సినవన్నీ మాట్లాడేసి అప్పుడు బయటికి వచ్చి స్కూటీ తీయబోతూ ఆన్ చేసి ఇలా నడపబోతూ ఉంటే ఈలోపే లోహిత ఎదురుగా నిలబడుతుంది. నిలబడి ఏంటి ఎక్స్ట్రాలు చేస్తున్నావు, తాపకి మా ఇంటికి వస్తున్నావేంటి, మా అన్నయ్యని చందు అని కూడా పిలుస్తున్నావేంటి అంటే మా అన్నయ్యకి నిజం చెప్పాలనుకుంటున్నావా అనేసి అనగానే ఈ ఇంటికి రావద్దని చెప్పే అంత హక్కు నీకు లేదు లోహిత, ఎందుకంటే ఇది నా మేనమామిల్లు, నేను ఎప్పుడైనా వచ్చే హక్కు వెళ్ళే హక్కు నాకు పూర్తిగా ఉన్నాయి, ఎవరు నన్ను ఆపలేరు, నా మేనమామిల్లు అంటే నా పుట్టిల్లు లాంటిది కదా అని చెప్పేసి ఇంకా చిన్ని డైలాగులు చెప్తూ ఉంటుందన్నమాట. ఏంటే మీదొక మామూలు కుటుంబం అనుకుంటున్నావా, మీ అమ్మేమో మ్యాడీ వాళ్ళ అమ్మని చంపేసింది, మీ నాన్న మా నాన్నని చంపేశాడు, నువ్వేమో మా అందరినీ చంపాలనుకుంటున్నావా, మీదంతా కూడా నేరస్తుల ఫ్యామిలీ అనేసి లోహిత చిన్నిని అంటూ ఉంటే అప్పుడు చిన్ని అంటూ ఉంటుంది, మాదేం నేరస్తుల ఫ్యామిలీ కాదు, మా నాన్నేమి మీ నాన్నని చంపలేదు, మా అమ్మ మ్యాడీ వాళ్ళ అమ్మని చంపలేదు, ఇంకా నేనా మీ అందరినీ చంపాల్సినంత అవసరము నాకు లేదు అని చెప్పేసి నీలాగా కుట్రలు కుతంత్రాలు చేయాల్సిన అవసరం నాకు లేదు అని చెప్పి చిన్ని లోహితకి గట్టిగా క్లాస్ పీకుతుందనమాట. నువ్వు ఆ ఇంట్లో ఎందుకుంటున్నావో నాకు తెలీదా, నీకులాగా నేను మోసం చేయటం కోసం నేను ఎవరిని ఇలా చెయ్యట్లేదని చెప్పేసి చిన్ని గట్టిగా జవాబు చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. లోహిత కూడా దీనికి ఎంత కొవ్వు అసలు దీనికి బాగా అని చెప్పేసి తిట్టుకుంటూ తను కూడా బయలుదేరి వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోతారు. మొత్తానికి మ్యాడీ ప్రశాంతంగా నిద్రపోతూ ఉంటే తలుపులు దమా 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 బాధే సౌండ్ వస్తూ ఉంటుంది. ఎవరు ఈ టైంలో తలుపులు కొడుతున్నారు, ఎవరికైనా అయ్యి ఉంటుందా అని చెప్పేసి గబగబా గబగబా పరిగెత్తుకుంటూ వచ్చి డోర్ తీస్తాడనమాట. ఇంకా డోర్ తీసిన వెంటనే అందరూ హ్యాపీ బర్త్డే టు you అనేసి మ్యాడీకి హ్యాపీ బర్త్డే చెప్తూ ఉంటారు. అంటే ఆ రోజు పుట్టినరోజు అన్నమాట. ఇంకా అందరూ అలా విచ్ చేస్తూ శ్రేయ ఏమో హ్యాపీ బర్త్డే బాబా అని చెప్పేసి వరుణు శ్రేయ అందరూ కూడా చాలా చాలా సంతోషంగా హ్యాపీగా పుట్టినరోజు సెలబ్రేషన్స్ అని చెప్తూ ఉంటే అప్పుడే మ్యాడీ వాళ్ళ అమ్మ నాన్న కాళ్ళ మీద పడి దీవించండి అని చెప్పేసి చక్కగా దీవెనలు తీసుకుంటాడనమాట. ఇంకా ఈలోపే బయట నుంచి వాళ్ళ ఫ్రెండ్స్ ఫోన్ చేస్తారు. సెక్యూరిటీ కూడా చెప్తుందన్నమాట, ఎవరో వచ్చారు సార్ మీ ఫ్రెండ్స్ అంట మిమ్మల్ని కలవాలంటున్నారు అనగానే ఏంటి ఈ టైంలోనా అని చెప్పేసి అందరూ అనుకుంటూ ఉంటారు. అప్పుడే లోహిత నాగవల్లి చెవుల దగ్గరికి వెళ్ళి ఆంటీ ఆ మ్యాడీ మధునే వచ్చుంటుందా ఆంటీ మ్యాడీ కోసం అనేసి అనగానే దానికి అంత సీన్ లేదులే, అది ఈ టైంలో ఎందుకు వస్తుంది అనగానే ఏమోనా ఆంటీ అది ఎంతకైనా వచ్చే రకమే కాబట్టి ఒకసారి వెళ్దాం పదండి అనేసి అందరూ కూడా కిందకి వెళ్తారనమాట. మ్యాడీ వెంటనే సెక్యూరిటీ దగ్గరికి వెళ్ళి, సెక్యూరిటీ నా ఫ్రెండ్స్ ఎవరు నన్ను కలవటానికి వచ్చారన్న వాళ్ళందరూ వెళ్ళిపోయారా అనగాని, వెళ్ళిపోలేదు సార్ ఇక్కడే ఉండాలి అని తిరిగి చూసేలోపే ఇంకా మ్యాడీ ఫ్రెండ్స్ అందరూ ఆ ఫ్రెండ్స్తో పాటు చిన్ని అందరూ కలిపి అక్కడే ఉన్నటువంటి బాల్స్ అన్నీ పగలకొట్టి హ్యాపీ బర్త్డే మ్యాడీ అనేసి అందరూ కలిసి చక్కగా విషెస్ చేస్తారు. ఇంకా అందరూ కలిసి కేక్ కట్ చేపిచ్చేస్తారు. అక్కడ అయిపోతూ ఉంటే నాగవల్లి ఏమో కోపంతో ఓ ఊగిపోతూ ఉంటుందన్నమాట. నా కొడుకు పుట్టినరోజు చేయటానికి దీనికి ఎంత అసలు ఏం బాధ్యత ఉందని ఇది వచ్చి పుట్టినరోజు చేస్తుంది. నేను ఎన్నిసార్లు తిట్టినా అసలు ఇది పట్టించుకోకుండా లెగిస్తే మా ఇంటికి వచ్చి మ్యాడీతోటి మాట్లాడాలనే ట్రై చేస్తుంది. దీనికి అసలు భయం లేదా అని చెప్పేసి మనసులోనే తిట్టుకుంటూ ఇంకా అలాగే చూస్తూ ఉండిపోతుంది. అప్పుడే మ్యాడీ అంటూ ఉంటాడు, అమ్మ వీళ్ళందరినీ నా బర్త్డే ఫంక్షన్కి పిలవాలమ్మా అనగానే నేను కిందకి దిగి వచ్చింది కూడా అందుకే నాన్న, నువ్వు వెళ్ళి పడుకో, పొద్దున్నే లెగాలి కదా, గుడికి వెళ్ళాలి, మనం చాలా చాలా పనులు చేసుకోవాలి కాబట్టి నువ్వు పడుకో, నేను మీ ఫ్రెండ్స్ అందరికీ బర్త్డేకి రమ్మని చెప్పేసి పిలుస్తాను అనేసి నా అమ్మ పలుకులు పలుకుతుందన్నమాట. మ్యాడీ కూడా నిజమే కదా అనుకొని ఇంకా తన రూమ్కి అందరికీ గుడ్ నైట్ చెప్పేసి తన రూమ్కి వెళ్ళిపోతాడు. ఇంకా నాగవల్లి ఆ వచ్చిన వాళ్ళ వైపు అందరి వైపు ఉరిని చూస్తూ ఉంటుంది. ఇంకా ఇక్కడ ఇలా జరుగుతూ ఉంటే దేవ తన రూమ్లో కూర్చొని ఆలోచిస్తూ అప్పుడే బాలరాజు సైడ్ ఉన్న అతనికి ఫోన్ చేస్తాడన్నమాట. అక్కడే బాలరాజుకి బాగా కాపలా కాస్తూ ఒక ఒక రౌడీ ఉంటాడు కదా, ఆ రౌడీకి ఫోన్ చేస్తాడు. ఎరా బాలరాజు ఉన్నాడా అనగానే ఉన్నాడు సార్, మా దగ్గరే ఉన్నాడు, వాడిని కంటి రెప్పలాగా చూస్తున్నాం సార్ అనేసి అనగానే వాడిని జాగ్రత్తగా చూడండిరా, అసలు వాడిని ఎంత కొట్టినా చంపుతామని భయపించినా సరే వాడు వాడి కూతురు అడ్రస్ కానీ మనకు అసలు చెప్పట్లేదు, వాడిని ఎలాగైనా సరే వాడు చచ్చిపోయేలోపు వాడి కూతురు అడ్రస్ మనకు తెలియాలి, వాళ్ళ కూతుర్ని వాడిని కలిపి మనం చంపేయాలి అనేసి మాట్లాడి ఫోన్ పెట్టేసేలోపు నాగవల్లి కింద వాళ్ళకి క్లాసు పీకి దేవా దగ్గరికి వస్తుంది. ఏంటి బావా అంత టెన్షన్ పడుతున్నావు అనేసి అనగానే ఏమీ లేదు, ఆ బాలరాజు గురించి ఆ చిన్ని గురించి ఎంత చెప్పినా కూడా అసలు ఆ చిన్ని గురించి వాడు నిజమే చెప్పట్లేదు, ఆ చిన్ని అడ్రస్ ఎలా కనుక్కోవాలో ఏం అర్థం కావట్లేదు అనేసి దేవ నాగవల్లితో అంటూ ఉంటే అప్పుడే నాగవల్లి అంటూ ఉంటుంది, వాడి గురించి నాకు వదిలేసేయండి బావా, నేను చూసుకుంటాను, మీరేం టెన్షన్ పడమాకండి అని చెప్పేసి దేవాకి చక్కగా చెప్తూ ఉంటుందన్నమాట ధైర్యం. మొత్తానికి ఇంకా కింద మధు వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ చెప్తుంది కదా, రేపు పొద్దున పార్టీ ఉంది అందరూ రండి అనేసి నాగవల్లి చెప్తుంది. వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ సరే సరే ఆంటీ అంటూ ఉంటే, ఇదిగో మధు నీతో మాట్లాడాలి రమ్మని మధుని పక్కకు తీసుకుని వెళ్ళి, ఇంకా మధుకి ఏం క్లాస్ పీకుంటుందో మనందరికీ తెలుసు కదా, నువ్వు కానీ నా కొడుకు పుట్టినరోజుకి వస్తే నీకు మర్యాదగా ఉండదు, నువ్వెవరే నా కొడుకు పుట్టినరోజుకు రావటానికి అది ఇది అనేసి క్లాస్ పీకుతూ ఉంటే ఈరోజు ఎపిసోడ్ అయిపోయిందనమాట. మొత్తానికి సీరియల్ ఏ విధంగా అనిపించింది, బాగుంది, చక్కగా ఉంది, అర్థమయ్యింది అనుకుంటే మర్చిపోకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద బెల్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని గట్టిగా ఒక బాదు బాధేసేయండి. ఇంకా రేపు రాబోయే ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటా మరి, బాయ్.